యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ, 2025 ఎప్రిల్ 7వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానము హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనము. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, తండ్రి అయిన యెహోవా దేవుడు తాను కుమారుడిగా ఈ భూమికి నరరూపిగా తల్లి గర్భంన జన్మించెను. మనుష్య కుమారుడిగా పెరుగుచున్న కాలంలో సామాన్య మానవులు ఎలాగూ పెరిగెనో అలాగే ఆయనను తల్లి మరియమ్మ గారు, తండ్రి యోసేపు గారు మనుషుల దయ యందును దేవుని దయ యందును పెంచసాగిరి. తండ్రి అయిన యెహోవా దేవుడు మహాప్రభావము మహత్యము గల దేవుడు. ఆయన దగ్గరకు ఏ నరమాత్రుడు వెళ్ళలేడు. అందుకే మనుషులకు దగ్గర అవ్వాలని ఆయన నరరూపిగా యేసుక్రీస్తుగా వచ్చి మానవులకు సమీపమై దగ్గరైనాడు. యేసయ్య తండ్రి తనకు అప్పగించిన పనిని ఉద్దేశించిన బాధ్యతలను నిర్వహించడానికి, ఆయన సంకల్పం నెరవేర్చడానికి తన విధేయతను చూపి మరణమగునంత శ్రమకు అప్పగించుకొనెను. అప్పగింపబడే సమయం దగ్గర పడినప్పుడు దేవుడు తనకు అప్పగించిన పనిని నెరవేర్చాలని నిరంతరము దేవుని ప్రార్థించుచుండేవారు. అప్పగించుకునే రాత్రి కూడా గెత్సెమనే తోటలో చెమట రక్త బిందువులుగా కారునంతగా మోకాళ్ళు వేసి ప్రార్థన చేయుచు దేవుని చిత్తమునకు విధేయుడై అప్పగించుకొనెను. అప్పుడు దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసి బలపరిచినారు. ఆయన సంపూర్ణమైన బలము కలిగిన వాడై మరణమును భరించినంత బలము పొంది సమాధానార్థమైన శిక్ష బలియాగమునకు అప్పగించుకొనినాడు. ఆ తదుపరి సైనికులు వచ్చి ఆయనను పట్టుకున్నారు, తీసుకువెళ్ళిపోయినారు. అందుకే రాత్రంతా ఆయనను కోర్టుల చుట్టూ తిప్పినా ఎక్కడా సొమ్మసిల్లిపోలేదు, అదరలేదు, బెదరలేదు. సిలువకు సిద్ధపడెను. బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెవలే మౌనముగా ఉండెను. కావున ప్రియమైన దేవుని విశ్వాసులారా, మన బిడ్డలను యేసు బాల్యంలో ఏ విధముగా పెరిగెనో ఆ విధముగానే మాదిరికరముగా బాలుడు నడవవలసిన త్రోవను నడిపించాలి. ఇట్టి వాక్య వాగ్దానం ద్వారా ఎన్ని శ్రమలు వచ్చినా దేవునికి విధేయత కలిగి ఉండాలని మనకు నేర్పిన సిలువనాథుడైన యేసుక్రీస్తు ప్రభువు తన కృపలను ఈ సిలువ శ్రమల ధ్యానాలలో పొందగల భాగ్యములను దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి.
పాపాత్ముడైన నా ప్రభు విచిత్ర సిల్వ చూడనా, ఆ చిన్న స్తంభుగా నుంచి గర్వం బాణంగా త్రోకుదు. సిల్వగాకవో దేవా, దేని ప్రేమింపనీయదు, నన్నాహరించు సర్వము నీ సిల్వకై త్యజింతును. శిరంబు పాదహస్తము సూచించు దుఃఖ ప్రేమలు మరెన్నడైన కూడేనా విషాద ప్రేమలీగతి. ముండ్లందుర్మార్గులల్లిన కిరీటమేసు పొందిన ఈ భూ కిరీటములన్నీ దానందు గంగజాలునే. లోకంబునే నర్పించిన అయోగ్యమైన ఈవియౌ వింతైన యేసు ప్రేమకై నాయావ జీవమీతును. రక్షింపబడ్డ లోకమా, రక్షింపచావు పొందిన రక్షకుడేసుని సదా రవంబు తోడ కొల్వుమా.